Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్ నమ్మితే జైలుకేనా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెంది సరిగ్గా సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో ఏంటి అంటే మరి అనేక రకాలైన పర్యవసానాలు చోటు చేసుకుంటూ ఉంటాయి కదా. ఎందుకంటే మనం చేసిన కర్మ ఖచ్చితంగా మనమే అనుభవించాలి. సో ఎవరి కర్మ వాళ్ళకి తప్పదు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న వాళ్ళు కొంతమంది, జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన వేసుకున్న వాళ్ళు మరికొంతమంది, జగన్మోహన్ రెడ్డి గారిని మద్దతుగా నిలిచిన వాళ్ళు మరికొంతమంది, ఇలా అనేక రకాల కారణాలతో ఇవాళ బాధితులుగా మారి జైలు జీవితం అనుభవిస్తున్నారు. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే ఫస్ట్ బోరుగడ్డ అనిల్. ఈ వ్యక్తికి వైసీపీకి ఏమైనా సంబంధం ఉందా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో విచ్చలవిడిగా విర్రవిగిపోయి ఇష్టానురీతిగా మాట్లాడి, ఇక మాజీ సీఎం అని లేదు, లేదా జనసేన పార్టీ అధ్యక్షుడని లేదు, అసలు ఒక గౌరవం ఏం ఉండదన్నమాట. ఎంత దారుణమైన పదజాలమో ఇవాళ అనుభవిస్తూ ఉన్నాడు. నిన్నే కొన్ని విజువల్స్ విడుదల అయినాయి. అది చూస్తే సగానికి సగం. అంతకుముందు ఒక విజువల్ కూడా వచ్చింది, ఏదో జీప్ ఎక్కుతా ఏముందప్ప ముప్పై కేజీలు తగ్గిపోయాను బరువు అది అన్నాడు, వెయిట్ లాస్. సో ఇప్పుడు ముప్పై కేజీలు కాదు, దాదాపు యాభై కేజీలు తగ్గిపోయినట్టు ఉన్నాడు అనమాట. అట్లా ఉంటుంది. సరే, ఎనీహౌ, దీని అందరికి కారణం ఎవరు అంటేనే తనంతరకు తాను. ఎట్ the same time అప్పుడు ప్రభుత్వం ఒత్తాసు పలికిందిగా, కనీసం చర్యలు కూడా తీసుకోలే. అదేమిటి అంటే ఏ ఒక్కడు కేసు పెట్టలేదు. అప్పుడు కేసులు పెడితే ఏమైనా తీసుకున్నారా? వైసీపీ అధికార ప్రతినిధులు చెప్పేది ఇదే, ఎవరో కేసు పెట్టలేదు కేసు పెట్టలేదు అంటే ఇప్పుడు కేసు పెడితే తీసుకున్నారా? తీరా అసలు వాడిని వేసేస్తాను, గంటలో వేసేస్తానంటే మరి అప్పుడు దాన్ని ఏ విధంగా ఉపేక్షించారు? సో ఇవాళ జైలు పాలై అనుభవిస్తూ ఉన్నాడు. ఇక దాని తర్వాత ఇది పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వైసీపీకి మద్దతు తెలిపాడు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇది బోరుగడ్డ అనిల్. ఇక మనం లిస్టు చెప్పుకుంటూ పోతే శాంతాడు ఉంటుందంటే, ఎందుకంటే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు. పోనీ వీళ్ళు ఎందుకు అరెస్ట్ అయ్యారు, అక్రమంగా అరెస్ట్ చేశారా అని అనటానికి అవకాశమే లేదు. ఇప్పుడు ఉదాహరణకి మాజీ ఎంపీ నందిగం సురేష్, ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యాడు? అక్కడ సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి కదా. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు ఆయన్ని? ఆయన ఈవీఎం ధ్వంసం చేశారు, ఈ విజువల్స్ ఉన్నాయి. మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారన్న భావనలో వీళ్ళు ముందు నుంచి ఆ రకంగా వ్యవహరించేవాళ్ళు. సో అక్కడ ఈవీఎం బద్దలు కొట్టింది కాక అది దాన్ని అక్రమ అరెస్ట్ అని చెప్పేసి అంటాం. దానికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు తెలిపేలాగా ఆ నెల్లూరు సబ్ జైలు దగ్గరికి వెళ్ళటం, అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం.
ఇక దాంతోపాటు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. వల్లభనేని వంశీ, ఆయన చేసిన వ్యాఖ్యలు ఎట్లా ఉండేవో తెలియదు ఏముంది మనకి. సో ఇప్పటికీ జైల్లో అనిపిస్తూ ఉన్నాడు. పోసాని కృష్ణమురళి, ఆయన అయితే మరి మామూలుగా కాదు, రాజా రాజా అనుకుంటూ ఉంటారు. ఆ రాజాని బ్రహ్మాండంగా తీసుకెళ్లారు రాజుగారి కోటలోకి. ఆ కోటలో పెట్టారు, ఈ జైలు ఆ జైలు ఈ జైలు అని చెప్పారు. ఇప్పుడు దెబ్బకి మ్యూట్లోకి వెళ్ళిపోయాడు, ఎక్కడ ఉన్నాడో తెలీదు. అప్పుడు లేకపోతే నోరా ఇంకా డ్రైనేజీ అనే తరహాలో మాట్లాడుతూ ఉండేవాడు. సో దీని అంతటి కారణం ఎవరు? వీళ్ళందరూ ఎందుకు ఇంత విచ్చలవిడిగారు విర్రవీగారు? జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే మరలా మీరే వస్తారు, మీ మీకు తిరుగులేదు, ముప్పై ఏళ్ళు అది ఇది అని చెప్పేసి ఆయన ఒక అపోహలో పెట్టారు. ఆయన కూడా అదే ట్రాన్స్లో ఉన్నారు. సో అలా పోసాని కృష్ణమురళి. ఇక ఇప్పుడు కొడాలి నాని అంటారా, మాజీ మంత్రి, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలీదు. సో అలాగే మాజీ మంత్రి పేర్ని నాని, పేర్ని నాని అయితే ఇప్పుడు ఆయన రీసెంట్గా నకిలీ పట్టాలు నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాని గురించి పూర్తిగా ఆయన. అలాగే ఇంకో మాజీ మంత్రి ఉన్నాడు అండోయ్, జోగి రమేష్, ఆయన అగ్రిగోల్డు. సో ఇవన్నీ కక్షపూరిత ధోరణితో చేసిన అరెస్ట్లా, లేదా వీళ్ళు అక్రమాలకు పాల్పడితే చేసిన అరెస్టులు అంటారా? ఇది ఒకటి. ఇక అధికారులు ఉన్నారు, మీరు కనుక గమనించినట్లయితే ఈ అధికారుల్లో ధనుంజయ రెడ్డి కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ఈ గోవిందప్ప బాలాజీ అంటే అది వాళ్ళ ప్రైవేట్ ఎంప్లాయ్, అది వేరే విషయం. సరే, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? ఐఏఎస్ అధికారులు కదా, వాళ్ళు ఎట్లా బలైపోయారు? మరి ఐపీఎస్ అధికారులు గౌతమ్ సవాంగ్, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇంకా పివి సునీల్ దాకా వెళ్ళాల, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ జాషువా అనే అతను ఆయన, మరి వీళ్ళందరూ ఎవరు? విజయపాలు. సో ఇలా అధికారులు భలే, నాయకులు భలే, మా మామూలుగా భోజాన్ని వేసుకుని తిరిగిన బోరుగడ్డ అని లాంటి వాళ్ళు భలే. ఇప్పుడు ఇంకో సెక్టార్లోకి వద్దాం, మీడియా సెక్టార్లోకి. ఇప్పుడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని, ఆయన భలేనా? అలాగే కృష్ణరాజు, ఆయన దొరికిపోయాడా? సో దీని అంతటికి కారణం ఎవరంటారు? కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు కదా, ఒక నాయకుడిగా ఆయన ఏం చేయాలి? ఇక్కడ వీళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకోవడం, విచ్చలవిడితనం పెరగకుండా ఉంచడం, ఇవన్నీ చూడాలిగా. పోనీ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూస్తారులే, పోనీ దానికి సంబంధించింది అంతా చూసుకోవడానికి ఇంకో వ్యక్తి ఉన్నాడు అని అనుకుంటే ఆ వ్యక్తి ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక సజ్జల రామకృష్ణారెడ్డికి పగ్గాలు ఇస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా, నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొస్తాం, ఇంకా గట్టిగా మాట్లాడితే ఆ పదకొండు కూడా మిగలకుండా చేస్తాం అనే తరహాలో ఉన్న ఇప్పుడు కూడా ఆయన వ్యాఖ్యలు. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎందుకు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారు? ఆయన నమ్మితే జైలుకి వెళ్తారా, లేకపోతే వీళ్ళందరూ వీళ్ళే ఈ రకంగా చేశారనుకోవాలా? పోనీ వీళ్ళందరూ వీళ్ళు చేస్తున్నప్పుడు ఒక లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? సో ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సో అఫ్కోర్స్ ఇంకా ఉన్నారు కదా మనకి మహిళా మూర్తులు కూడా ఉన్నారా, మహిళా మాజీ మంత్రి రోజా గారు కావచ్చు, విడదల రజనీ గారు కావచ్చు, వాళ్ళ మీద ఉండే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు విడదల రజనీకి సంబంధించి ఆ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారని చెప్పేసి దానికి సంబంధించి ఆవిడ మరిది విడదల గోపిని ఆయన ఆల్రెడీ లోపల ఉన్నాడు. సో ఇలా ప్రతి ఒక్కరూ కూడా దాదాపుగా జైలును టచ్ చేస్తారు. ఏది ఈ సంవత్సర కాలంలోనే వీళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా మేము కోర్టులో ప్రవేశపెడుతున్నాం కాబట్టే వాళ్ళకి బెయిల్ మంజూరు కావట్లేదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం పెద్దలు చెప్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏంటి? ఇదంతా ఒక ఎత్తు. ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మగా పరిగణించబడే విజయసాయి రెడ్డి గారు సైతం మరి ఆయన ఏమయ్యారు? పార్టీకి దూరం అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయ్యారు. దూరం అవటే కాదండోయ్, డైరెక్ట్గా వీళ్ళు ఆ సమయంలో ఏమేం చేశారు అనేది నేను కనుక మొదలుపెట్టానంటే అందరి బట్టలు ఊడదీస్తాను అని చెప్పేసి డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. సో ఆ క్రమంలోనే కదా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం బయటకు వచ్చింది. ఆ రాజ్ కేసిరెడ్డి, అట్లాగే ఇంకో వ్యక్తి ఉన్నాడు కదా సజ్జల శ్రీధర్, సజ్జల శ్రీధర్, ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మొత్తం చిట్టా బయటకు వచ్చింది. సో ఇప్పుడు జైళ్ళన్నీ కూడా ఈ ycp వాళ్ళతోనే నిండిపోతాయనే తరహాలో ఉంది. ఇప్పుడు ఒక సంవత్సర కాలం ఇంకా చాలామంది ఉన్నారు లిస్టులో. వాళ్ళ అక్రమాలను కూడా మరి బయట పెడతారా, ఎప్పుడు బయట పెడతారా, సాక్ష్యాధారాలతో సహా రుజువు చేయాలి కాబట్టి ఏదో ఫేక్ కేసులు పెట్టేసి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నాం అన్న అపవాది కూటమి ప్రభుత్వం మూట కట్టుకోకూడదు అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో జరిగింది అదే. అదే అయ్యన్న పాత్రుని కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, కొల్లు రవీంద్రని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడా కూడా సాక్ష్యాధారాలు లేవు, ఏవి లేవు అని చెప్పేసి వాళ్ళపైన అనేక రకాలైన ఆరోపణలు చేసి అరెస్ట్ చేసేసారు అని చెప్పేసి. ఇవి కాకుండా కొంచెం అరాచకాలు ఉన్నాయి కదా, కేంద్ర సారీ కేంద్ర కార్యాలయం పైన టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి కావచ్చు, గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన దాడులు కావచ్చు, అలాగే సామాన్యులని సైతం వదలకుండా వాళ్ళు పెట్టిన ఇబ్బందులు, ఏది సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారనో, ఒక పోస్ట్ను ఫార్వర్డ్ చేశారనో జర్నలిస్టులు సైతం వదలకుండా జర్నలిస్ట్ అంకబాబు గారిని ఏ రకంగా ఆయన లుంగి మీద బట్టలు కూడా మార్చుకోనికుండా తీసుకెళ్ళిపోయారని ఇంకా మొన్న కొమ్మినేని చెప్తున్నాడు, నేను పైకి వెళ్ళి సూట్ కేసు తీసుకుంటానంటే కూడా వెళ్ళట్లేదు, ఇక్కడే కూర్చోవాలి అని చెప్పేసి అన్నారని చెప్పేసి. సో ఇలా ఒకరా ఇద్దరా ఎంతమంది ఉన్నారండి బాధితులు? సో ఇలా ఇంకా నేను కొంతమంది మర్చిపోయి ఉండొచ్చాము బహుశా ఈ అరెస్టులు కావచ్చు వీటన్నిటి నేపథ్యంలో. సో ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఆ రకంగా అయ్యారు. ఇది కాకుండా మరలా దీనికి బోనస్గా ఏం చేశారు, తెనాలిలో ఎవరైతే ఆ రౌడీ మోకలో లేకపోతే జులై యాదవ్లో అంటారో ఏదో సంథింగ్, వాళ్ళని కూడా వెనకేసుకున్నందుకు ఇంకా ఆ పార్టీకి మైనస్ అయిందా. దాని దగ్గర మళ్ళీ వెనుపోటు దినమన్నారు. మళ్ళీ ఈ అమరావతి మహిళల పట్ల మాట్లాడిన ఆ వ్యాఖ్యలు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వైసీపీని మరీ దెబ్బ మీద దెబ్బ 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 వాళ్ళే కొట్టుకుంటున్నారు. దాన్ని వేరే వాళ్ళు కూడా ఎవరు కొట్టట్లా. మళ్ళీ దాని తగ్గట్టుగా వీటన్నిటికీ ఆది ఆజ్యం పోసిన అన్నట్లుగా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో అదేంటది సంకర జాతి అని చెప్పేసి ఆయన మాట్లాడతాం. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరి ఆయన అరెస్ట్ కాబోతారు, ఈయన అరెస్ట్ కాబోతారు. మనం తెల్ల లెగిస్తే చూడండి వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించిన అంశాలే. సో వాటితో పాటుగా మరి ఇంకా అసలు బయటికి రావాల్సింది ఈ రేషన్ కుంభకోణానికి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన ఏమైపోయాడు అది మాత్రం తెరపైకి రావట్లా. ఖచ్చితంగా అది కూడా బయటికి రావాలి. అది బయట పెడితే అప్పుడు అసలు కథ ఏంటి అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మామూలుగా విర్రవేగలేదు కదా అధికారం ఉండగా, లంకారాలే వీళ్ళ భాష వీళ్ళును. సో అందుకనే ఇప్పుడు జోగి రమేష్ కూడా పెద్దగా ఎక్కడ సౌండ్ రాకుండా సైలెంట్గా ఉన్నాడు. మరి చూద్దాం వీళ్ళందరికీ సౌండ్లు పెరిగే అవకాశం ఉంటాయా లేవా ఏంటి. వీళ్ళు చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ వన్, ఆ టూ పాయింట్ అసలు సాధ్యపడుతుందా లేదా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ వన్ అనేది అసలు ప్రజలు స్వాగతిస్తారా? ఒకవేళ స్వాగతించకపోతే మరలా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. మాట్లాడితే మేము వస్తే ఒకటికి పది రూపాయలు పది రేట్లు ఇస్తాం, ఇప్పుడు తాజాగా పేరు నేను అంటున్నాడు, వాతకు పది వాతలు పెడతారు, రాకపోతే అది కూడా ఆలోచించుకోవాలిగా. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ నమ్మితే ఇక జైలు పాళ్ళేనా? ఇప్పుడు ఈ అరెస్టులన్నీ అక్రమంగా భావిస్తున్నారా లేదా నిజంగా వాళ్లే అక్రమాలు చేశారని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.